ప్రభువు దినమందు నేను పత్మాసు ద్వీపమందు పరవాసినై ఉండగా ప్రభువు దినమందు నేను ఆత్మవశుడునై ఉంటిని. అప్పుడు గొప్ప బూరధ్వని వంటి ఒక స్వరము నా వెనక మాటలాడుట వింటిని. ఇక్కడ ఆత్మ యెహెజ్కేలులోనికి వచ్చి యెహెజ్కేలుని బలపరిచినప్పుడు, అప్పుడు ఎప్పుడు ఆత్మ వచ్చి నిలబెట్టినప్పుడు అప్పుడు స్వరం విన్నాడట. ఒకవేళ ఆత్మ నిలబెట్టకపోతే దైవస్వరం వెనకి, దైవ చిత్తం వెనకి, దేవుని సంకల్పం వెనకి తెలియదు. ఆత్మ వచ్చి నిలబెట్టి, ఏ దేవుని స్వరం వినో, అసలు నీ పట్ల ఆయనకున్న చిత్తం ఏంటో తెలుసుకో అని దేవుని సన్నిధికి నిన్ను సమీపింపజేసి నిన్ను నిలబెట్టి బలపరిచి ఆ స్వరం నీకు అందేటట్టు చేస్తాడు. అప్పుడు ఆ స్వరం నీకు వినపడుతుంది. ఆ స్వరం చెబుతుంది నువ్వేం చేయాలో. నరపుత్రుడా, పాముల వంటి తేళ్ల వంటి జక్తుల మధ్యలోనికి నేను నిన్ను పంపుతున్నాను, నువ్వు వారికి ప్రకటించాలి అని చెప్తాడు యెహెజ్కేలుకి అని చెప్తాడు యెహెజ్కేలుకి. భయపడొద్దు, భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ప్రకటించు, వాళ్ళు నీ మాట వినరు, అయినా వదిలిపెట్టద్దు. నీ మాట వినరు, అయినా వదిలిపెట్టద్దు. యెహెజ్కేలుకు సంకల్పం చెప్పాడు, యెషయాకి సంకల్పం చెప్పాడు, దావీదుకు సంకల్పం చెప్పాడు. ఇదంతా దేవుడు తన స్వరాన్ని వినిపించి భక్తులతో మాట్లాడడానికి మనల్ని సిద్ధపరిచేది పరిశుద్ధాత్మ దేవుడే, ఆత్మదేవుడే. ఇక్కడ కూడా చూడండి, ఆత్మవశుడైనప్పుడు స్వరం విన్నాడా? ఆత్మవశుడు కాకముందు స్వరం విన్నాడా? చదువు నానా శామ్యూల్.
మొదటి అధ్యాయం పదో వచనం.
ఏ
ప్రభు ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి.
ఒక్కసారి చూడండి నాన్న వచనం, పదో వచనం చదువుతున్నాడు, ఒకటి పది చూడనాన్న. ప్రభువు దినమందు ఆత్మవశుడుగా లేను, అప్పుడు స్వరం వినబడింది అన్నాడా?
ఆత్మవశుడు
ఎక్కడ స్వరం వినబడటానికి ముందు ఆత్మవశుడు కావాలి. దేవుని పని చేయాలంటే ఆత్మశక్తి కావాలి. మనం భక్తిలో నిలవాలన్నా నిలవాలన్నా కూడా, మనం ఫలించాలన్నా కూడా పరిశుద్ధాత్మే మనలో నివసించి కార్యం చేయాలి. పరిశుద్ధాత్మకి మనకి ఎంత అనుబంధం ఉందో, పరిశుద్ధాత్ముడితో మనకి ఎంత అవసరత ఉందో నేటి సంఘం గుర్తించట్లా, మనం గుర్తించట్లా. కొంతమంది అయితే అసలు పరిశుద్ధాత్మ అనే వ్యక్తినే ఒప్పుకోరు, ఒక పవర్ లాగా మాట్లాడతారు కొన్ని సంఘాలు అయితే.
పరిశుద్ధాత్మ నడిపింపు మనకు కావాలి, పరిశుద్ధాత్మ ఒప్పింపు మనకు కావాలి, పరిశుద్ధాత్మ ఆదరణ మనకు కావాలి, పరిశుద్ధాత్మ బోధ మనకు కావాలి, పరిశుద్ధాత్మ ఫలము మనకు కావాలి, పరిశుద్ధాత్మ వరములు మనకు కావాలి, పరిశుద్ధాత్మ బలము మనకు కావాలి. మనం నిలబడాలంటే పరిశుద్ధాత్మ సిద్ధపరచాలి.
కావాలి మనం నిలబడాలంటే పరిశుద్ధాత్మ దైవ సంకల్పం మనకు దైవ సంకల్పం మనకు.
దైవ సంకల్పం మనకు తెలియాలంటే, తెలియాలంటే. ఇవన్నీ నేను నా సొంత మాటలో చెప్పానా, లేఖనాల్లో చూపించానా? మరి ఇప్పుడు మనం నిజం మాట్లాడుకుందాం. అసలు పరిశుద్ధాత్ముని గురించి మనం ఎప్పుడన్నా ఎంత ఎంత డీప్గా ఆలోచిస్తామా? ఆయన నడిపింపును ఆశిస్తా ఆశిస్తామా? ఈరోజు మనం అది కూడా తెలుసుకుందాం.